Good morning all, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి పిల్లలు వెళ్ళేంత వరకు నిన్న వీడియో అయితే పెట్టాను కదా ఫ్రెండ్స్. పిల్లలు వెళ్ళిన తర్వాత నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీ అందరితో ఈరోజు షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఇల్లు మొత్తం క్లీనింగ్ చేసిన తర్వాత ఇలా బౌల్లో వాటర్ వేసి అందులో ఫ్లవర్స్ అయితే ఖచ్చితంగా వేసి పెట్టి నేను పూజ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకో ఇది అలవాటుగా మారిపోయింది, రోజు కంటిన్యూగా చేస్తూ ఉన్నాను అనమాట. మా ఇంట్లో వాళ్ళకు కూడా ఇది ఒక అలవాటులాగా మారిపోయింది. పిల్లలు కూడా అంటూ ఉంటారు, ఒక్కరోజు నేను లేటుగా వాటర్ అవన్నీ తీసినా కూడా ఇంకా ఇవన్నీ చేంజ్ చేయలేవు అది ఇది అని అంటూ ఉంటారనమాట. మనం ఏదైతే చేస్తామో అది పిల్లలకు కూడా అలవాటులాగా మారిపోతుంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇలా అక్కడ అంత నీట్గా చేసిన తర్వాత ఇక్కడ బాబా దగ్గర దీపారాధన కోసం ముందుగా బాబాకి పువ్వులు పెడుతూ బాబాతో మాట్లాడుతూ ఇలా దీపారాధన అయితే చేసేసాను అనమాట. నేను ఎంత హ్యాపీగా పువ్వులను తీసుకొచ్చి ఇలా పెడుతూ ఉంటానో అంత హ్యాపీగా పువ్వులు కూడా నాకు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట ఈ పువ్వులను చూసినప్పుడు, మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇలా అన్ని రకాల పువ్వులు అయితే తీసుకొచ్చి ఇలా బాబాకి పూజ గదిలో పెట్టి దీపారాధన అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఇలా చేయడం నాకు డైలీ అలవాటు ఫ్రెండ్స్. ఒక్కరోజు చేయకపోయినా ఏదో కోల్పోయిన ఫీలి ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. మార్నింగ్ సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేస్తూ ఉంటాను. ఉదయం చేసే దీపారాధన అనేది మన జీవితంలో సక్సెస్ కోసం, సాయంత్రం చేసే దీపారాధన అనేది మనం ఏదైనా చేసిన పాపకర్మలు తొలగిపోవడం కోసం ఖచ్చితంగా దీపారాధన చేయాలని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. మనం పెట్టే దీపం అనేది ఇంటికి వెలుగును ఎంత అందంగా ఇస్తుందో, మనం నడుచుకునే విధానం, మనం చేసే పనులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బద్ధకంగా ఉండకుండా ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ ఇలా ప్రతిరోజు మనం ఇంటిని నీట్గా ఉంచుకొని దీపారాధన చేసుకుంటే ఇంట్లో కూడా చాలా అంటే చాలా పాజిటివిటీ క్రియేట్ అవుతుంది. నేను ముఖ్యంగా లేడీస్కి చెప్తూ ఉంటాను ఈ మాట, ఎందుకంటే లేడీసే ఎక్కువగా పూజలు అవి చేస్తూ ఉంటారు. కొంతమంది జెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. జెంట్స్ ఏంటి అంటే మనకున్నంత ఓపిక వాళ్ళకు ఉన్నా కానీ ఇలా అన్నీ అరేంజ్ చేసుకోవాలి, మనకు నచ్చినట్టుగా ముగ్గులు అవన్నీ చేయాలి అంటే వాళ్ళు చేయలేరు. ఓన్లీ దీపారాధన అంటే పువ్వులు పెట్టి చేస్తారు కాబట్టి మనం అన్నీ రెడీ చేసి ఇస్తేనే వాళ్ళు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కటి మనమే వాళ్ళకు సమకూర్చాలి. అలాగే మనం దీపారాధన చేస్తే కనుక కొన్ని ఎలా చేస్తాము ఏంటి అనేది కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. అందుకే ముఖ్యంగా లేడీసే ప్రతి ఒక్కటి చూసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా మీరు నడుచుకునే విధానం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను చెప్తూ ఉంటాను అనమాట. ఇలా మీరు డైలీ చేస్తే కనుక ఇంట్లో ఎంత పాజిటివ్గా ఉంటుంది అనేది మీకు అనుభవంతోనే అర్థమవుతుంది. మాటలతో చెప్తే ఎవరికి అర్థం కాదు ఫ్రెండ్స్. మనకు మనం అనుభూతి చెందినప్పుడే ఏంటి అనే విషయం కూడా అర్థమవుతూ ఉంటుంది. మీ ఇంట్లో మీరు ఎలా ఉంటారు అనే విషయం కూడా కామెంట్ చేయండి. నేను చేసే విధానం మీ అందరికీ నచ్చుతుందా లేదా అనే విషయం కూడా కామెంట్ చేయండి. అలా చేస్తే ఏంటి అంటే నాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది. నువ్వు చేసే విధానం చాలా బాగుంటుంది అక్క అని అంటే ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. ఇంకా కొత్త విషయాలు మీ అందరికీ నేను అందించడానికే ట్రై చేస్తాను. కొత్తగా నేను చేసే పనులు కూడా ప్రతి ఒక్కటి మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఎందుకు ఈ మాట నేను మీ అందరికీ చెప్తున్నాను అంటే, మన ఛానల్ని వచ్చి చూసి వెళ్ళకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని ఇంతసేపు చూసి వాళ్ళ టైంని మన మన కోసం కేటాయిస్తున్నారు అంటే వాళ్ళు మనని ఇష్టపడుతున్నారని అర్థం. కాబట్టి ఖచ్చితంగా ఎదుటి మనిషికి రెస్పెక్ట్ ఇవ్వడం, వాళ్ళు మన ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ మెంబర్ అని నేను భావిస్తూ ఉంటాను. ఒక సర్ప్రైజ్ అనేది చాలా అంటే చాలా విలువైనది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము వీడియో వరకే పెడతాము, కానీ మీ టైంని మా కోసం కేటాయించి చూడడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటూ ఉంటాను అన్నమాట. ఇలా నైట్ రొటీన్ దీపారాధన చేసిన తర్వాత మళ్ళీ సాంబార్ అయితే చేసి రవ్వ లడ్డూలు అయితే చేశాను. ఈ రవ్వ లడ్డూలు ఎలా చేశాను ఏంటి అనేది సాయంత్రం వీడియో అయితే మీ అందరితో షేర్ చేస్తాను. సాంబార్ వీడియో కూడా పెడతాను, మీరు అందరూ చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.